Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. డిసెంబర్లో ఈ తేదీ నుండి అప్లై చేసుకోవచ్చు అని చెప్పాడు. కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి కావలసిన ముఖ్యమైన పత్రాలు ఆరు ఉండాలని చెప్పాడు. ఆ ఆరు పత్రాలు ఏమిటి, కొత్త పింఛన్ ఎప్పుడు డేట్, ఎన్నో డేట్ నుండి అప్లై చేసుకోవచ్చు, కొత్తగా వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఏం కావాలి, వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఏం కావాలి, ఒంటరి మహిళ పింఛన్ పొందాలంటే ఏమేం డాక్యుమెంట్స్ కావాలి హాయ్ అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే పెన్షన్ను మూడు వేల రూపాయల నుండి ఏకంగా నాలుగు వేలకు పెంచాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అలాగే యాభై సంవత్సరాలకే కొత్త పింఛన్ మంజూరు చేస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే ఈ నెల ఇరవయో తేదీ నుండి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. కొత్త పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఆరు డాక్యుమెంట్లు ఉండాలని చెప్పారు. ఆ ఆరు డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ అంటే ఏం లేదండి, మీ గ్రామ సచివాలయంలో లేదా వార్డు సచివాలయంలో మీ క్యాస్ట్ మీద caste certificate and income certificate చేసి ఇస్తారు. ఈ రెండు ఉండాలి. అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఖచ్చితంగా ఇది ఉండాలి. ఇది దేనికంటే ఎవరైనా ఆధార్ కార్డ్ ఏజ్ మార్చుకొని ఉంటే ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ అప్డేట్ హిస్టరీలో బయటపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అడుగుతారు. వృద్ధాప్య పింఛన్ వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా వారికి రేషన్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు దాటి ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ సరి చేసుకుంటే ఈ నెల ఇరవై తేదీ నుండి మీ దరఖాస్తులు గవర్నమెంట్ స్వీకరిస్తుంది. కాబట్టి ఎవరైనా వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోండి. అలాగే వికలాంగ పింఛన్ అయితే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. వారికి కూడా క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ తప్పనిసరిగా ఉండాలి. సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ పైనే ఉండాలి. ఇవన్నీ మీకు అర్హులే అయితే అనేది మొత్తం మీకు ఖచ్చితంగా ఈ వికలాంగ పింఛన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉంటే ఒంటరి మహిళ పింఛన్ పొందవచ్చు. వీరు కూడా ఒంటరి మహిళ సర్టిఫికేట్తో పాటు క్యాస్ట్ ఇన్కమ్ అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ ఉంటే వీరు కూడా ఒంటరి మహిళ పింఛన్ పొందవచ్చు. ఈ పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరు ముందుగా చూడొచ్చు. Thank you for watching.